హాయ్ ఫ్రెండ్స్, good morning. మరి మరొక పికిల్తోని మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇవి నాటు ఉసిరికాయలు. మరి మనము ఊర్లలోనే ఎక్కువ దొరుకుతాయి నాటు ఉసిరికాయలు, ఇక్కడ కూడా దొరుకుతున్నాయి అనుకో. చాలా ఈ ఉసిరికాయలు అరుదుగా దొరుకుతాయి, కొంచెం బిగ్ సైజులో దొరుకుతాయి దొరుకుతాయి ఈ నాటు ఉసిరికాయలు. కాబట్టి నేను ఏం చేశానంటే, సరే నిన్న తీసుకొచ్చి కడిగి శుభ్రంగా ఆరబోసి రాత్రంతా నేను బట్ట మీద ఆరబోసుకున్నా. అవి చూపించలేదు, తీసేవాళ్ళు లేరని చెప్పాను కదా. ఇవి నేను ఇప్పుడు నేను రెడీ చేస్తున్నాను కదా, అందుకోసమే చేస్తున్నాను అనమాట. ఈ ఈరోజు ఈ ఉసిరికాయ పచ్చడి ఆర్డర్ ఇచ్చారు మా ఫ్రెండ్స్. సరేలే చేద్దాంలే అని అందరికీ కొన్ని తెప్పించా శాంపిల్ కోసమని. అంటే ఒక మొన్న మూడు నాలుగు కిలోలు నాలుగు కిలోలు ఉంటాయి. ఓకే పర్వాలేదులే అని చెప్పి తెప్పించాను, చూస్తాను. చూడండి, ఈరోజు ఈ పికిల్ చేయటానికి నా ఫ్రెండ్ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి చేస్తున్నా. ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు ఏమేమి పికిల్స్ ఉన్నాయని. సరే ఈ పికిల్ కూడా దాంట్లో యాడ్ చేద్దామని చేస్తున్నా. రెడీ చేసుకుందాం, ఓకేనా? ఓకే, రెడీలోకి వెళ్ళిపోదాం. మరి కంప్లీట్ అయిపోయినాయి ఇవి చూడండి. మరి దాని వెంబటి నేను ఎల్లిపాయలు కూడా వలుసుకున్నాను. అక్కడికి వెళ్ళి రెడీ చేద్దాము. మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మీరు చూడండి ఇప్పుడు, ఓకేనా? ఓకే, ఇప్పుడు పక్కా కొలతలతోని చేసుకోవాలి. చూడండి, కొలుస్తున్నా ఎన్ని ఉంటాయా ఏంటా అని చూడండి. ఆ వెయిట్ మిషన్ కూడా ఇచ్చిన రెండు అంటే మెజర్మెంట్ తీసుకుంటే మనకు ఉప్పు కారం ఎలా వేసుకోవాలో తెలుస్తుంది కదా. మూడు, గ్లాస్ వచ్చి అరవై మూడు గ్రాములు ఉంది. ఈ వెయిట్ వచ్చి త్రీ నైంటీ ఉంది, అంటే పావు కిలో పైన ఉంది అనమాట. పావు కిలో ఇరవై గ్రాములు ఉందనుకో. చూడండి, మూడు, ఏడున్నర ఏడున్నర గ్లాసులు. ఇవి వెయిట్ అయితే చేశాను మొత్తానికి. మళ్ళీ ఒకసారి మొత్తం బేసిన్తో సహా తీసుకుంటా. ఇక్కడ చూడు, మూడు నలభై ఎనిమిది ఉంది.
రెండు కిలోల రెండు కిలోలన్నర ఉంది, రెండు కిలోలన్నర మ్యాక్సిమం. అంటే అది తీసేయాలి. ఏడున్నర ఉందిలే పదం. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇది వెలుగుతుందా చూడు. మరి చూడండి, ఇప్పుడు రెండున్నర కిలోలు ఉంది ఉసిరికాయలు. ఆయిల్ చూసిన వన్ కేజీ వేస్తున్నా. రెండున్నర కిలోలకి దూరం అయిపోయిందని కొంచెం ఇది అయిపోయింది చూడండి, అట్లనే అవుతుంది. రెండున్నర కిలోలు ఉసిరికాయలు ఉన్నాయి. చూసారా, కరెక్ట్గా కిలోన్నర కిలోన్నరకి కొంచెం తక్కువ వేసిన ఆయిల్. మరి ఇప్పుడు నేను ఈ దానికి వే నూనె వేడయ్యేంతవరకు నేను కొన్ని ఆవాలు ఒక్కొక్క కిలోకి మూడు స్పూన్లు ఆవాలు, నాలుగు, ఐదు, ఆరు, హాఫ్ కిలో ఉన్నాయి కదా, ఆరు, ఏడు, ఎనిమిది. అంటే రెండు కిలోలన్నర ఉన్నాయి కాబట్టి ఎనిమిది ఆవాలు, ఎనిమిది స్పూన్లు వేసాను. ఎందుకంటే వెలిగించాను, తీసేసాను ఇప్పుడే. దాంతోపాటు మెంతులు ఒకటి, రెండు, మూడు, అంతే. ఆవాలు అంటే ఈ చిన్నవి కాబట్టి నా దృష్టిలో ఇంకా ఇంకొక రెండు స్పూన్లు వేసినా పర్వాలేదు ఆవాలు. రెండున్నర కిలోలు ఉన్నాయి కదా.
ఓకే, ఇప్పుడు ఇనఫ్. ఇప్పుడు బాగా అయింది. ఒక స్పూను నాకు జీలకర్ర వేస్తా వాసనకి కొంచెం, అంతే. మంచి స్మెల్ వస్తుంది ఇవి వేపుతుంటే, నాకైతే చాలా ఇష్టం. ఈ విధంగా వేపుకోవాలి. ఆవాలు, మెంతులు, లైట్గా జీలకర్ర. చూడండి, నేను క్లోజ్ చేసేసాను స్టవ్, ఎందుకంటే ఆరాలి. చల్లారినాక దీన్ని పొడి పట్టాలన్నమాట. ఓకే, పక్క పెట్టేస్తున్నా ఇది. అదే నూనె పెట్టుకున్నాం కదా ఇందాక, ఎక్కింది కదా, మొత్తం వచ్చేసిందిలే నూనె. ఓకే, కేజీన్నర, రెండు కిలోలన్నరకి కేజీన్నర ఆయిల్ వేయవలసి వచ్చింది, వేసేసాను. ఓకే, ఏం బాధలేదు. అంటే అప్పుడు నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట, నిల్వ ఉండే పచ్చళ్ళు కదా. ఆయిల్లో వేసేస్తున్నాను వే వేపుకోవటానికి చూడండి, ఎందుకంటే కాగింది నూనె కూడా కాగింది. ఓకే చూడండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఏగవేమో చూడండి. Okay, stop. ఈ విధంగా మనము వేపుకొని వీటిని మంచి కలర్ వస్తాయి చూడండి. వేపుకున్న తర్వాత తీసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేపుకోవాలి అవన్నీ. మరి చూడండి
చూడండి ఫ్రెండ్స్, కారము కొలతలతో సహా వేసేస్తున్నా. ఫినిష్ అయిపోయినాయి అవి కూడా. చూశారు కదా ఇందాక కారం చూడండి, రెండున్నర కేజీలు కాబట్టి రెండు గ్లాసులు వేస్తా. అంటే చాలా కారం ఉంది ఇది. చూద్దాము, కొంచెం తలగొట్టేద్దాము కారం, ఎందుకంటే సరే చూసుకొని వేసుకుంటా. కారం ఉంది ఇది కొంచెము, అందుకు. ఓకే, కొంచెము కలపాలి ఇప్పుడు, అందుకోసం. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, అందుకోసమే కొంచెం కలగొట్టి వేస్తున్నా, ఎక్కువ వేయకూడదు ఉప్పు. ఓకే చూడండి. ఓకే అన్నీ కలుపుకున్న తర్వాత వేస్తాను. చూడండి మెంతి పొడి, మెంతి పిండి ఇందాక తయారు చేసుకున్నాం కదా, వేపుకున్నాం కదా, అవి వేసి కలుపుకొని కలుపుకొని పెట్టుకున్నా. చూడండి అన్నీ. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు చింతపండు కూడా కావాలి కదా మనకి, అందుకోసమే. ఓకే ఇది చింతపండు అది చింతపండు నానేసుకున్నా కదా హాట్ వాటర్లో, ఇగో ఇలా తీసుకోవాలి మనం. యాక్చువల్లీ దీంట్లో ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేయాల్సింది, ముందే నేను వేయలేదు చింతపండులోకి. ఓకే వేస్తున్నా ఇప్పుడు. ఓకే చూడండి. ఓకే ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకొని అదే బాగా ఇది చేయాలి, మారుతుంది. ఒక్క నిమిషం మిస్ అయినా కానీ, సెకండ్ మిస్ అయినా మారుతుంది. ఇలా అంటూనే ఉండాలి. ఇది ఇట్లానే కలుపుకోవాలి. ఇది కూడా చూడండి, ఇదిగో చూసారా, వేసిన వన్ వన్ స్పూన్ ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇది కలపకపోతే ఏంటంటే తుక్క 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 అంటుంది చూడండి. మనం దీన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఉడకనియాలి, ఉడికితే బాగుంటుంది. ఉడకటం కాదు కానీ దీన్ని ఏపు ఇట్లా మంచిగా వదిలేసి ఇగో ఇది అవుతూనే ఉంటుంది. దీన్ని కూడా ఇట్లా కలుపుకోవాలి. చూడండి, చూసారా, ఒక సెకండ్ లేట్ అయితే అది కూడా చూడండి. చూ ఇక సాల్ట్, కారము అండ్ మసాలా కలిపి పెట్టుకున్నా. ఇగో దీనికోసం ఇది కూడా దాంట్లో వేయాలన్నమాట. అందుకు ఆరిన తర్వాత మొత్తం వేసి కలపాలి. కొన్ని కాయలు ఉంటే కొంచెం ముక్కలు కోసి ముక్కలు పచ్చడి కూడా పెట్టేస్తున్నా దీంతో పాటు. దానికి ఏం సపరేట్ ఏం చూపించకలా, అసలు అయితే చిన్న వీడియో చేయొచ్చు దాని గురించి. సరే చేద్దాం. ఇందాక ఒలుచుకున్న వెల్లిపాయలు ఈ మిశ్రమంలో కలిపేయాలి. ఇట్లా ఇదంతా మిశ్రమం అంతా దీంట్లో వేసుకోవాలి. ఇక చూడండి, ఇది చింతపండుది ఆరబెట్టా, చేసిన తర్వాత ఆరబెట్టా చూడండి.
పచ్చళ్ళు అంటే ఆషామాషా కాదు. వెనక మన పూర్వీకులు లక్ష్మీదేవితో పోల్చేవాళ్ళు ఏ కులమైనా సరే. ఎందుకంటే ఇవన్నీ పికిల్స్ అనేవి చాలా నిష్ఠగా పెట్టుకుంటారు. పెద్ద పెద్ద మా నాయనమ్మ అయితే పెద్ద పెద్ద కుండలు, గా గాబులు ఇంత పెద్దగా ఉంటాయి అవి. ఆ గాబుల్లో పెట్టేది మామిడికాయ పచ్చడ, గోంగూర పచ్చడ, ఈ కొరివికారం పచ్చడ. అంటే కొరివికారం పచ్చడి అంటే పండు మిరపకాయల పచ్చడి. అప్పుడు ఆ కాలంలో పండు మిరపకాయల పచ్చడిని కొరివికారం పచ్చడి అనేవాళ్ళు. దాన్ని మేము అన్నీ కలిపి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టేది మా నాయనమ్మ. బాగా పెట్టేది అది, చాలా బాగుండేది టేస్ట్. మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తుంది, చూపించాను కదా. మళ్ళీ అట్లనే మన పండు మిరగాయలు మిర్చి ఎట్లా పెట్టుకుంటారో అట్లా. ఇది చూడండి, నేను ఎందుకంటే చేత్తో తీసుకుంది, ఎందుకంటే అది సాధారణంగా కలవదని. ఇది కలిపిన తర్వాత మనం మిశ్రమం అంతా దాంట్లో వేసుకోవాలి, ఆరాలని దీంట్లో వేసిన. ఓకే చూడండి, ఆయిల్ కూడా చాలా చల్లగా అయినాక వేయాలి. ఈ ఈ మిశ్రమం అనేది బాగా కలిస్తే ఏమవుతుందంటే చక్కగా ముక్క కానీ ఉప్పు కానీ అన్నీ పట్టి, మనము చేతులతో పట్టినంత ఉత్తమ్ లేదు ఏదైనా సరే. ఆ నూనె చాలా చల్లగా అయినాక దాంట్లో కలపాలి, ఎందుకంటే అది ప్లాస్టిక్ది కాబట్టి. ఇప్పుడైతే నేనైతే మామూలుగా కలిపి పెడతా, చల్ల నూనె కూడా ఉంది దాంట్లో. ఇగో చూడండి, చూస్తున్నారు కదా. ఓకే, చల్ల నూనె ఉంది, ఇందాక తీసాను కదా, ఇందాక దాంట్లో పొంగిపోయింది, అందుకే వన్ గ్లాస్ తీసి కాగబెట్టి సరైన కొలతలతో తెలుసు కదా, ఒక కిలో మూ కిలో రెండు కిలోలన్నర దానికి ఒక కిలోన్నర ఆయిల్ వేసాను. చూడండి, ఇది వేస్తున్నా, కలుపుతున్నా.
సరే, మిగతా ఆయిల్ కూడా వేసేస్తున్నా దీంట్లో. ఇది కలిపి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఆ రెండు మూడు రోజులు అయినాక ఉప్పు కారం పసుపు, పసుపు అంటున్నా, ఉప్పు కారం చూసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చూసి ఇంకా ఏమన్నా ఇంగ్రీడియంట్స్ పడితే వేసుకుంటే కారం అను, ఇంకా ఏముంది ఉప్పు. చాలా టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి తయారైపోయింది. చూడండి, ఆయిల్ కూడా వేసిన, మీకు మీకు చూపించాను కదా ఎంత కొలతలతో పాటు ఎంత వేసాను. దీన్ని ఒక ఇగో డబ్బా తీసుకొచ్చిన రెడీగా పెడదామని పెట్టేస్తా. దాంట్లో ఆరిపోయింది కూడా, ఏం లేదు, ఆరిపోయింది. ఉండండి, పెట్టేస్తున్నా డబ్బాలో. చూడండి, డబ్బాలో పెట్టేస్తున్నా, ఆరిపోయింది. సుమారు ఇలాగే పికిల్స్ పెడుతూ ఉంటే ఇప్పుడు చాలా ఏళ్ళైంది కదా, అయినా కానీ జ్ఞాపకం తెలిసిన పనే కదా. తెలిసిన పని అనేది మనం మర్చిపోము మన లైఫ్లో. మన అమ్మ నాన్న నేర్పించినవి అన్నీ, మా అమ్మగారు, మా నాయనమ్మ, మా అమ్మమ్మ, మా అక్కలు, మెయిన్ మా పెద్దమ్మ కూతురు, ఆమె చాలా బాగా వాడతారు పచ్చళ్ళు. ఇప్పుడు మా అక్క, చిన్నక్క ఎక్స్పోర్ట్ పచ్చళ్ళలో. నేను ఏదన్నా అవసరం అనుకుంటే ఆమెనే అడుగుతా, ఎందుకంటే విజయవాడలో ఉంటారు. ఆవిడ బాగా పెడుతుంది, ఎక్స్పోర్ట్ అనమాట పచ్చళ్ళలో. చూసారా, కలుపుకోవటానికి ఫ్రీగా ఉండటం కోసం ఇది తెచ్చుకున్నాను. కానీ స్టీల్ది తీసుకొస్తా, కుదరతలే, బజార్కి వెళ్తానికి కుదరతలే. చూడండి. ఓకే, మరి మీరు కూడా నా ఛానల్ని ఆదరించండి. మరి లావణ్య పికిల్స్ దీంట్లో ఏమైనా మూడు రోజుల తర్వాత చూసి అప్పుడు చెప్తాను మీకు. అప్పుడు కానీ టేస్ట్ చూసి, ఇప్పుడైతే బాగానే ఉంది నాకు తెలిసి. చూసా, ఎవరు లేరు, అందరూ చేసి చేసి వెళ్ళిపోయారు. ఇక నేనే చూసుకుంటున్నా, నాకు తెలుసు కదా. ప్రస్తుతానికైతే వేసినాము. ఇది ఊరి అంటే దీంట్లో ఉప్పుగల్లులు నూరకుండా వేసేసిన. ఈ ఊరే కొద్దిగా దాంట్లో నుంచి ఓట వస్తుంది కాబట్టి అన్ని అట్లానే పెట్టిన. అది రెండు మూడు రోజుల తర్వాత చూస్తే దాని పచ్చడి టేస్టు అన్నీ తెలుస్తాయి. ఓకే గాయస్, మరి Shree Lavanya Pickles చూస్తున్నారు కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ గాయస్. మరి నా పిల్లలకి అందరికీ, ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్కి, పిల్లలకి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కూడా మాకు సపోర్ట్ చేసే విధంగా మీరు మా వీడియోలు పంపించండి. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, నేను కొత్తగా స్టార్ట్ చేశాను, మీకే మీ బిజినెస్ పెంచడం కోసం, నా బిజినెస్ అవటం కోసం, నా హోమ్ కోసం చేస్తున్నా. కానీ మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. యూట్యూబ్ ఛానల్ వారికి నమస్కారం. మీరు సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you, God bless you.